సాగిని మ్రొక్కెదన్ విఘ్న సంహరణ కృతినై.
శుభం. విఘ్నేశ్వరుని ప్రార్థనతో కార్యక్రమం మొదలైంది.
సదా నీ పదములనే తీరక నెరనమ్మినాను నిష్ఠులమతితో. భారము నీదే తల్లి, తీరము చేర్పంగ నన్ను తీయని మతివై.
విద్యల తల్లి సరస్వతి అనుగ్రహం కూడా కలిగింది.
జ్ఞాన చేతనమ్ము జగతికిన్ కల్పించు ఓమయమ్ము జనుల వరఫలమ్ము. ఆ ఫలమ్ములసగు అధ్యాపకుల పాద పద్మములకు నిండు ప్రణతులిడుదు.
జన్మనిచ్చునట్టి జననీ జనకులకు, గొప్ప జ్ఞానమిచ్చు గురువులకును, వేదికంత నిండు వేళ నిండు మనసు తోడ దండం విడుదు. అవధానులారా, చక్కగా ప్రార్థన చేశారు. ఇప్పుడు మొదటి ఆవర్తం మొదలవుతుంది. మొదటిగా దత్తపతి వారు మీ ప్రశ్న అడగండి.
సభకు నమస్కారం. నా ప్రశ్న, ఊరపంది, చేప, కప్ప, కోడి ఇవి నాలుగు మానవులకు మాంసాహారులే కదా. కానీ నాలుగింటిని వండి శాకాహార భోజనం పెట్టండి.
మాంసాహార జీవులతో శాకాహార భోజనం ఎలా సాధ్యమండి?
దత్తపతి వారు మీరు అన్నారుగా, భేషుగ్గా భోజనం పెడతాను.
అవధాని గారు మీరేనండి, కొమ్ములు తిరిగే గురులు అంటూ ఉంటారు కదండి, మరి కొమ్ములుండే గురులు ఉంటారా?
ఓ ఉంటారు. గాక్కొమ్మిస్తే గు, రాక్కొమ్మిస్తే రు, వాక్కొమ్మిస్తే వు. గురువుకి మూడు కొమ్ములుంటాయి. ఈ మూడు కొమ్ములు లేకుండా గురువు ఎలా అవుతాడు?
అయ్యలారా, ఈ అప్రస్తుత ప్రసంగి కూడా అష్టావధానంలో ఓ పృచ్ఛకుడు. అవధానుల ఆలోచనలకు అడ్డం పడి అంతరాయం కలిగించడమే వీరి పని. అవధాని వారు వీరిని కూడా చక్కగా సమాధానపరచాలి.
దత్తపతి వారు మీరు రెండు పాదాలు రాసుకోండి మరి. ఊర పందిరి వేసినారుత్సవముగా, ఊర పందిరి వేసినారుత్సవముగా, పనులు చేపట్టినారు, పనులు చేపట్టినారు శుభంబటంచున్. మిగిలినది తరువాత చెబుతాను.
ఓహో, ఊరపంది ఊరంత పందిరిగా మారింది. చేపట్టినారులో చేపకొచ్చింది. అవధాని గారు గంటలు లెక్క పెట్టండి, మరి చేరుసుమా చివరిలో లెక్క సరిపోవాలి మరి.
ఓ అలాగే.
తర్వాత సమస్య పృచ్ఛకులు. మీరు ఈ అవధాని వారిని సమస్యలోనికి నెట్టండి.
సభకు నమస్కారం. ఉగ్గు పాల నుండి ఉయ్యాలలో నుండి అమ్మ పాట పాడినట్టి భాష, తేనె వంటి మందు వీణులలరు విందు, దేశ భాషలెందు తెలుగు. అవధాని గారు, నా సమస్య వినండి. తలకాయల పులుసు త్రాగి తైసిరి బాపల్
చూడు.
తలకాయల పులుసు త్రాగి తడిసి బాపల్.
అరే అవ్వట్లేదండి షేర్ చెయ్యి, కనపడతా లేట్ అయ్యి
అవధాని గారు, సమస్య బాగుందా మరి? బ్రాహ్మణులు తలకాయల పులుసు తిని సంతోషించారట.
బాగుంటే అది సమస్య ఎందుకు అవుతుందండి? నేను దాన్ని పరిష్కరిస్తే బాగుంటుంది. సమస్య వారు, మీరు మీ రెండు పాదాలు రాసుకోండి.
చూడు వస్తుంది చూడు.
అలివేని పెళ్లి విందునా, అలివేని పెళ్లి విందునా, పులిహోర వడలు నరిసెలు పూర్ణపు బూరెలు, పులిహోర వడలు నరిసెలు పూర్ణపు బూరెలు.
చంద్రకళ మేడం రమ్మంటారా పాప ఇందాక ఫోన్ ఏ పనిలే మంచిది.
అవధాని గారు, ఇప్పుడు వర్ణన ప్రశ్న నేనే అడుగుతాను. తల్లిని మించిన దైవం లేదంటారు కదా, కానీ తల్లిని బాధ పెట్టిన సందర్భం ఉన్న సమాజంలో దానికి మేల్కొలుపుగా తల్లి విలువ తెలియజేస్తూ ఓ శేషపద్యం చెప్పండి.
తల్లి ప్రేమ గురించి కదండి, అద్భుతం అండి. మరి వర్ణన వారు రాసుకోండి. ఎవ్వరేమిచ్చినా ఎవ్వరేమిచ్చినా ఎంగిలి సేక కొంగు చాటున తెచ్చి, కొంగు చాటున తెచ్చి కుడువబెట్టి.
బాగున్నారే ఎవరో చెప్పు
అవధాని గారు, ఉద్యోగం పురుష లక్షణం అన్నారు కదండి, మరి స్త్రీలకు ఏ లక్షణం ఏంటి?
ఏముంది, ఆ వచ్చే జీతాన్ని లాక్కునే లక్షణం. జ్వరము నాకున్నచో, జ్వరము నాకున్నచో జాగరణము చేసి గాయంబు నాకైనా కన్నీరును గార్చి కంటికి రెప్పవై, కంటికి రెప్పవై వెంట నుండి. మిగిలింది తరువాత చెబుతాను.
బాగుందండి, బాగా చెప్పారు. ఇప్పుడు పద నిషేధం పృచ్ఛకుల వంతు. మీరు ఎలా నిషేధిస్తారో వారు ఎలా ముందుకు వెళతారో.
సభకు నమస్కారం. అవధాని గారు వినండి.
ఉప్పు కర్పూరంబు ఒక్క పోలిక నుండు చూడ చూడ రుచులు జాడవేరు. పురుషులందు పుణ్య పురుషులు వేరయా విశ్వదాభిరామ వినురవేమ.
ఇది అందరికీ తెలిసిన వేమన పద్యమే. ఇదే భావం వచ్చేటట్లు వేమన వాడిన పదాలు వాడకుండా ఒక పద్యం చెప్పండి మరి.
వేమన పద్యంలో ఉపయోగించిన పదాలన్నింటినీ నిషేధించారు. అవధాని గారికి పరీక్షే మరి.
పద నిషేధం వారు, మీరు మీ రెండు పాదాలు రాసుకోండి. అవధాని గారు, విద్య లేనివాడు వింత పశువు అన్నారు కదండి, మరి విద్య కలిగిన వాడైతే? వాడు సంత పశువు అవుతాడు. ఎందుకంటే ఎంత చదువుకుంటే అంత కట్నం బేరమాడుతారు కదా మరి. పద నిషేధం వారు, మీరు మీ రెండు పాదాలు రాసుకోండి. రూపులొక్క తీరు రుజువు చేసేవేరు, రూపులొక్క తీరు రుజువు చేస్తే వేరు.
అవధాని గారు, వేరు అనే పదం పద్యంలో ఉంది కదండి, మరి మీరు మారిస్తే బాగుంటుంది.
ఓ, అలాగే మార్చుకోండి. రూపులొక్క తీరు రుజువు చేస్తే మారు, రూపులొక్క తీరు రుజువు చేస్తే మారు. లవణ కర్పూరముల లక్షణములు, లవణ కర్పూరముల లక్షణములు.
అవధాని గారు, కర్పూరముల అనే పదం వేమన వాడారు కదా, మరి మీరు మారుస్తే బాగుంటుంది.
అలాగే మార్చుకోండి. లవణ గంభూరముల లక్షణములు, లవణ గంభూరముల లక్షణములు.
గంభూరం అంటే కర్పూరం అని కదా. బాగుందండి పద విన్యాసం. ఆసు వారు, మీరు అవధానిపై దండయాత్ర చేయండి మరి.
తెలుగదేల ఉన్న దేశంబు తెలుగు, ఏను తెలుగ వల్ల ఉన్న తెలుగో కన్నా, ఎల్ల నృపుల గొలుగ నెరుగవే బాసాడి, దేశ భాషలందు తెలుగలెస్స. మాతృభాష దినోత్సవంగా అవధానం జరుగుతుంది కనుక మాతృభాషను పొగుడుతూ పరభాషపై మోజు పెంచుకునే వారికి కనువిప్పుగా ఒక పద్యం చెప్పండి మరి.
ఆసు వారు మరి మీ పద్యాన్ని రాసుకోండి మరి. మాతృభాష మీద, మాతృభాష మీద మమకారముంచరా, తెలుగు కన్నా తెలుగు కన్నా గొప్ప వెలుగు లేదు.
అవధాని గారు, గ్రంథాలయంలో ఆడవాళ్ళు ఎక్కువగా కనిపించరు, ఎందుకని?
మౌనంగా ఉండలేక. అదియురాని ఎడల, అదియురాని ఎడల అంధకారమే ఎంత, ఆంధ్రయసము తెలిసి, ఆంధ్రయసము తెలిసి మెలుగు బిడ్డ.
బాగుందండి, చాలా బాగా చెప్పారు, అభినందనలు.
పురాణం వారు, మీ ప్రశ్న ఏమిటో సంధించండి.
సృష్టి స్థితి లయకారులలో స్థితికారుడైన విష్ణువు దశావతారాలను, ఆ అవతార కారణాలను వివరిస్తూ భాగవత పురాణం ఆధారంగా ఓ పద్యం చెప్పండి.
విష్ణువు దశావతారాలను కీర్తించే భాగ్యం కల్పించారు. అలాగే చెప్తాను, రాసుకోండి. మత్స్యమై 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 చెడనిది మరించే సోమకున్, కూర్మమై కూర్మమై కవ్వపు గొండ మోసే.
అవధాని గారు, పానకంలో పుడకంటే అర్థమేమిటి?
పానకం లాంటి పద్యం చెప్తుంటే మధ్యలో ప్రశ్నిస్తున్నావు చూడు, ఇదే పానకంలో పుడక అంటే. గిటియై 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 హిరణ్యాక్షుడీతటంగించెను, హరి అయి హరి అయి వధించ ప్రహ్లాద జనుపు, వటుడై వటుడై బలిదనజు వంచించి కుదించి భార్గవుడై ఛత్రపంక్తి జెండే దశరథ రాముడై దశకంఠుడెదదాచే శౌరి అయి దుష్టుల సంహరించే. మిగిలిన పద్యం తర్వాత చెప్తాను.
సభికులారా, మొదటి ఆవృతం మరియు రెండవ ఆవృతం పూర్తయింది. మూడవ ఆవృతంలోనే నాలుగవ ఆవృతం కలిపి ఒక్కొక్క పృచ్ఛకునికి పూర్తిగా సమాధానం ఇస్తామని మన జంటావధానులు చెప్పి ఉన్నారు. ఆలస్యం లేకుండా చివరి ఆవృతం ప్రారంభిద్దాం. దత్తపది వారికి సగం భోజనం వడ్డించి అర్ధాకిలితో ఉంచారు. పూర్తిగా వడ్డించండి మరి.
దత్తపది వారు మరి మీ 3, 4 పాదాలు రాసుకోండి మరి. కోరికలు కప్ప, కోరికలు కప్ప వేడి పకోడి పెట్టి బుధుడు వడ్డించనొక విందు భోజనంబు. ఊర పందిరి వేసినారు ఉత్సవముగా పనులు చేపట్టినారు శుభంబటంచన్. కోరికలు కప్ప వేడి పకోడి పెట్టి బుధుడు వడ్డించనొక విందు భోజనంబు.
కప్ప అనగా ఎక్కువ అని కదా. కోరికలు ఎక్కువగా వేడి పకోడీ పెట్టి ఈ పండితుడు మీకు కడుపు నిండా శాకాహార భోజనం పెట్టాడు కదండి.
అవునండి, ధన్యవాదములు.
సమస్య వారు మీరు రాసుకోండి, మీకు పరిష్కారం చూపిస్తాను. అలివేణి పెళ్లి విందున పులిహోర వడలు నరిసెలు పూర్ణపు బూరెలు బలి బలి ఎన్నియునినని చింతలకాయల పులుసు త్రాగి తనిసిరి బాపతి చింతలకాయల పులుసు త్రాగి తనిసిరి బాపతి.
ఓహో, తలకాయలను చింతలకాయలు చేసి సమస్యను చక్కగా పరిష్కరించారండి. అవధాని గారు, మరి తల్లి ప్రేమ గురించి పూర్తిగా వర్ణించండి.
తల్లి ప్రేమ గురించి కదండి, అప్రయత్నంగానే పదాలు స్ఫురిస్తున్నాయి. మరి వర్ణన వారు రాసుకోండి. పస్తులు నీవుండి, పస్తులు నీవుండి పాలను నాకిచ్చి దీర్ఘాయురస్తని, దీర్ఘాయురస్తని దీవెనిచ్చి.
అవధాని గారు, వాస్తవానికి ప్రేమకు తేడా ఏమిటి?
మాస్టర్లు పాఠాలు చెప్పడం వాస్తవం, విద్యార్థులు వింటున్నారనుకోవడం భ్రమ. నాలుగు మాటలు నేర్పించి, నాలుగు మాటలు నేర్పించి నడత నేర్పి తోలు బొమ్మను సంఘ జీవాలయమున మనిషిగా నిలిపినట్టి, మనిషిగా నిలిపినట్టి నీ మమతకేను.
వందనము చేతునమ్మా, వందనము చేతునమ్మా, నీ పదములంటి.
బాగుందండి. తల్లి ప్రేమని అమృత వర్షాన్ని వర్ణన వర్షంగా కురిపించారు.
పద నిషేధం వారు మీరు 3, 4 పాదాలు రాసుకోండి. సకల జనులలో సజ్జనులు భిన్నమే, విద్య కలుగు బాల వినయశీల, రూపులొక్క తీరు రుజువు చేసే మారు.
అవధాని గారు, అర్ధనారీశ్వరుడు బస్సు ఎక్కితే ఆడవారి సీట్లో కూర్చోవాలా, మగవారి సీట్లో కూర్చోవాలా?
అర్ధనారీశ్వరుని మెడలో పాము ఉంటుంది కనుక దాన్ని చూసి అందరూ పారిపోతారు. అప్పుడు ఎక్కడ కావాలంటే అక్కడ కూర్చోవచ్చు. లవణ గంభూరముల లక్షణములు, సకల జనులలో సజ్జనులు భిన్నమే, విద్య కలుగు బాల వినయశీల.
బాగుందండి, చాలా బాగా చెప్పారు, అభినందనలు.
ఆశువు వారు మరొక పద్యం చెప్పమంటున్నారు, ప్రయత్నిస్తారా మరి?
మహాప్రసాదం అడగండి.
నేటి ప్రభుత్వ పాఠశాలలోని విద్యార్థులను చేర్చడం తగ్గుతుంది కదండి, మరి మీరు ప్రోత్సహిస్తూ ఒక పద్యం చెప్పండి మరి.
మరి ఆసువారు మీ పద్యాన్ని రాసుకోండి మరి. అక్షరాల గుడిని, అక్షరాల గుడిని ఆరాధనము చేర్చి, పల్లె బడిని పెంచి, పల్లె బడిని పెంచి పటిమ మించ, తెలుగు నుడిని చేర్చి, తెలుగు నుడిని చేర్చి తేజస్సు నొనగూర్చి, అమ్మ ఒడిని చేర్చ, అమ్మ ఒడిని చేర్చ హాయి గొలుపు.
బాగుందండి, చాలా బాగా చెప్పారు, ధన్యవాదములు.
పురాణం వారికి 8 అవతారాలు చూపించారు. మిగిలిన అవతారాల గురించి కూడా చెప్పి దశావతారాలను పూర్తి చేయండి.
బుద్ధుడై బుద్ధుడై త్రిపుర స్త్రీల బుద్ధి మార్చి, రుద్రచే రుద్రచే వారి భర్తను దృంగ చేసే.
అవధాని గారు, టీవీలో ప్రకటనలు ఎందుకు వస్తాయండి?
ఆ కాసేపైనా ఇంటి పనులు చూసుకుంటారని. కల్కి అయి కల్కి అయి మెచ్చ సంతటి బిట్టు మార్చు, హరిదశావతార చరిత్రమభినుతంహు, హరిదశావతార చరిత్రమభినుతంహు.
దశావతారాలను విష్ణులీలలను కళ్ళకు కట్టినట్లుగా వర్ణించారు. ధన్యవాదములు అవధానుల వారు.
అవధాని వారు, అవధానం దాదాపు పూర్తి కావచ్చింది. మీరు ఘంటాకర్ణం వారికి లెక్క చెబితే చాలు.
ఓ తప్పకుండా, లెక్క తప్పకుండా చెబుతాను. పంచపాండవుల 5 గంటలు సరిపోయిందా మరి?
అయిపోయింది.
అందరికీ మా తరపు నుంచి ధన్యవాదాలు.
ధన్యవాదాలు తల్లి. ఆంధ్ర భాషకే ప్రత్యేకమైనటువంటి శైలిని తెచ్చిన పద్యాన్ని బ్రతికించినటువంటి ఎందరో మహనీయులందరికీ పాదాభివందనములు. మన తెలుగు భాషలో మాత్రమే ఉన్న ఏకైక ప్రక్రియ అష్టావధానం. అద్భుతమైనటువంటి అష్టావధాన ప్రక్రియను అవలీలగా చేసి చూపించినటువంటి చిన్నారులందరికీ శుభాశీస్సులు.